ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా జూలై నెలలో పథకాలను అయితే అవలంబించి అమలు చేయబోతూ ఉందన్నమాట. సో ఈ నెలలో ఏమేం పథకాలు అమలవబోతున్నాయి, వాటికి సంబంధించి సమగ్ర సమాచారం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరూ కూడా జూలై నెల అయితే మొదలవుతుంది కాబట్టి మొట్టమొదటిగా జూలై నెలలో రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికైతే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ముఖ్యంగా ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో ఉంటారో ఆ గిరిజన ప్రాంతాల్లో ఉండే రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ వాహనాలను అయితే నిలిపివేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా రేషన్ దుకాణాలు ఏవైతే ఉన్నాయో, అంటే రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికే వెళ్ళి మీరు సరుకులు అయితే తీసుకునే విధంగా గిరిజన శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, గిరిజన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు దాదాపుగా 600కు పైగా మనకి ఈ రేషన్ దుకాణాల్లో సరుకులను అయితే అందుబాటులోకి తీసుకొస్తుంది గిరిజన శాఖ. సో ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో గిరిజన ప్రాంతాల వారు, వాళ్ళకి రేషన్ దుకాణాల్లోనే రేషన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఈసారి జూలై 1వ తేదీ నుంచి కందిపప్పునైతే ఇవ్వబోతున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే ఏపీలో పెన్షన్ల పంపిణీ అయితే మనకి 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈసారి పెన్షన్ల పెంపు అనేది జరిగింది కాబట్టి ఈ పెన్షన్ల పెంపు తరువాత ఎవరైతే మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఉంటారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది పెరిగింది. సో జూలై 1వ తేదీన మాత్రం మనకి పెంచిన పెన్షన్ 4,000 రూపాయలు అయితే ఇస్తారు. గడిచిన 3 నెలలకు సంబంధించి బకాయి రూపం చూస్తే 3,000 రూపాయలు, టోటల్గా 7,000 రూపాయలు పెన్షన్ అయితే ఇంటి దగ్గరికి సచివాలయ ఉద్యోగులు వచ్చి పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, సచివాలయ ఉద్యోగులే మీ ఇంటి దగ్గరికి వస్తారు. ఈసారి వాలంటీర్ వ్యవస్థను అయితే ఈ పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంచింది రాష్ట్ర ప్రభుత్వం. సో పెన్షన్ పంపిణీ అనేది సచివాలయ ఉద్యోగులకి ఇవ్వడం జరిగిందనమాట. వికలాంగులకైతే మాత్రం మనకి 9,000 రూపాయల పెన్షన్ అయితే ఉంటుంది. బకాయిలు కలుపుకొని మనకి 15,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. సో టోటల్గా ఈ జూలై 1వ తేదీన పెన్షన్ అనేది మహత్తర కార్యక్రమం రూపంలో రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించబోతుంది. సో దీని మీద అన్ని ఏర్పాట్లు అయితే జరిగి ఉన్నాయి. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి నెక్స్ట్ పథకం ఏదైతే ఉందంటే అది రైతులకు సంబంధించి. రైతులందరికీ కూడా ఎప్పుడుగానో ఎదురు చూస్తున్న Rythu Bharosa పథకం ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంటు అన్నదాత సుఖీభవ అనే పథకం కిందకైతే మార్చారు. సో ఈ పథకంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో 20,000 రూపాయలు అయితే రైతులకు ఆర్థిక సాయం పెట్టుబడి కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ Rythu Bharosa అంటే మనం గతంలో అనుకుంటున్న పేరు, ఇప్పుడు అన్నదాత సుఖీభవలో భాగంగా ఎవరైతే రైతులు ఉన్నారో మనకి జూన్ నెలలో 16వ తేదీన మోడీ గారు అయితే ఈ PM కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మొదటి విడత అయితే ఇంకా లాంచ్ కాలేదు. సో ఈ నెలలోనే దీనికి సంబంధించి కూడా జూలై నెలలోనే ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మోడీ గారు డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి తప్పనిసరిగా ఏపీలో కూడా రైతులు పంట వేసుకునే టైం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రైతులందరికీ కూడా ఈ Rythu Bharosa రూపంలో మొదటి విడత కింద మనకి 10,000 రూపాయలు వేస్తారా లేదా 8,000 రూపాయలు వేస్తారా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల ఖాతాల్లో PM Kisan కింద మనకి ఈ 2,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పడ్డాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి, PM మోడీకి సంబంధించి 2,000 రూపాయలు అయితే పడ్డాయి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఈ నెలలోనే మహత్తరంగా ఒక కార్యక్రమం లోన్స్ రూపంలో రాబోతూ ఉంది. సో గ్రూపుగా ఏర్పడిన మహిళలందరికీ కూడా ఈసారి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు లోన్ తీసుకునే వెసులుబాటును రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. సో ప్రతి ఏడాది కింద మనకి గతంలో చూస్తే మహిళలకి పసుపు కుంకుమ పథకం రూపంలో మనకి 10,000 రూపాయలు అయితే ఆర్థిక సాయంగా 3 విడతలు ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఆ స్కీమ్ని తీసుకొస్తారా అని అంటే మాత్రం చెప్పే అవకాశం అయితే తక్కువ, కానీ తీసుకురావచ్చు. ఎందుకంటే డ్వాక్రా మహిళల్ని చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు కాబట్టి ఆ ఘనతని దానికి ఉంది కాబట్టి ఏదైనా పథకంలో మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే మాత్రం తప్పనిసరిగా చేయబోతున్నారు. ఇక దీంతోపాటు మనకి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళు లోన్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళకి ఉన్నా కానీ తక్కువలో ఇస్తూ ఉంటాయి బ్యాంకులు. ఈసారి ప్రభుత్వం అయితే బ్యాంకర్లతో మాట్లాడి వాళ్ళందరికీ కూడా లోన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో శాంక్షన్ అయ్యే విధంగా వాళ్ళ ఆర్థిక అవసరాలు తీరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మాట్లాడి చూడబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి గ్యాస్ సిలిండర్లు. సో గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనకి 3 ఉచిత సిలిండర్లు ప్రతి సంవత్సరానికి ఇస్తామంటూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది కదా. సో దీపం పథకం కింద ఇదైతే ఇస్తాం, ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 3 సిలిండర్ అయితే ఇస్తామని చెప్పారు. సో ఈ 3 సిలిండర్లకు సంబంధించి పథకంలో భాగంగా ఈ 3 సిలిండర్లు మనకి ఒకే విడతలో అయితే ఇవ్వరు, విడతల వారీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఫస్ట్ మీరు గ్యాస్ సిలిండరు సంవత్సరం మొత్తం మీద డబ్బులు కట్టి తీసుకోవాలి. లాస్ట్లో మనకి పండగల సీజన్లకి అప్పుడప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమన్వయంతో ఈ సబ్సిడీ రూపంలో ఎంతైతే అమౌంట్ మీరు కట్టున్నారో అది పూర్తిగా 3 విడతల్లో మీకైతే అకౌంట్లోకి అయితే వస్తుంది. ప్రస్తుతం అయితే దీని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. పక్కన తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కాబట్టి అక్కడ పెట్టిన రూల్సే ఇక్కడ కూడా పెడతారా లేదా ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందా అనేది ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక ప్రతి నెల కూడా 1వ తేదీ వచ్చిందంటే మాత్రం తప్పనిసరిగా మనకి ఏదైతే గ్యాస్ సిలిండర్ ధరలు ఉన్నాయో వీటిలో మార్పులు చేర్పులు అయితే చూస్తున్నాం. ఈసారి తగ్గొచ్చు పెరగొచ్చు, అదైతే చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రాబోయే నెలల్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి కల్పించబోతున్నామంటూ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో త్వరలోనే దీనికి సంబంధించి ఎన్ని బండ్లు మనకి ఈ బస్సులు అవైలబిలిటీలో ఉన్నాయి, ఎన్ని సరిగ్గా పనిచేస్తున్నాయి, ఇవి ఒకవేళ ఎక్కువ మంది ప్రయాణికులు మహిళలు కనుక మనకి పక్క రాష్ట్రాల్లో చూసినట్లయితే భారీ ఎత్తుగా ప్రయాణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఆ విధంగా ప్రయాణాలు చేస్తే మాత్రం మన వెహికల్స్ అనేవి తట్టుకుంటాయా, కొత్త వెహికల్స్ ఏమైనా తీసుకోవాలా, వీటన్నిటి మీద కూడా చర్చోపచర్చలు జరిపిన తర్వాతనే పథకాన్ని అయితే ప్రారంభిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటూ ఉంది. సో ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు అనేది చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. సో మరి ఏపీలో కూడా ఇదే విధంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఈ పథకానికి సంబంధించి ఏ విధమైన మార్పులు చేర్పులు చేయాలి, ఎవరెవరు మనకి ఈ బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా త్వరలో మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఈ పథకం అయితే మాత్రం కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు, ఎందుకంటే ఆగస్టు నెలలో దీనికి సంబంధించి అన్ని ఆలోచన అనేది చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం జూలై నెలలో అయితే మాత్రం ఈ ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకు మాత్రం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని చర్చోపచర్చలు చేసి ఒకవేళ ఈ ఉచిత ప్రయాణం చేస్తే ఆర్టీసీకి ఎంత నష్టం వస్తుంది, ఈ నష్టాన్ని ఏ విధంగా మనం మళ్ళీ ఆర్థికంగా బలోపేతం చేయాలనేది అయితే చూస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఇక నెక్స్ట్ అయితే కొన్ని పథకాలు అయితే అప్లికేషన్ అనేది ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం పేరుతో మనకి 15,000 రూపాయలు అయితే అమౌంట్ అందిస్తున్నారు కదా. సో ఈ 15,000 రూపాయల అమౌంట్ ఏదైతే ఉందో దీనికోసం కొత్తగా ఏమైనా దరఖాస్తు చేసుకోవాలా, లేదా స్టూడెంట్స్ ఏదైనా వేరే స్కూల్కి వెళ్ళిపోతుంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి డాక్యుమెంటేషన్ ఎలా, ఆన్లైన్లో చైల్డ్ ఐడీలు ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు వీటన్నిటి మీద కూడా చర్చ అనేది జరుగుతుంది. తప్పనిసరిగా వీటన్నిటి మీద కూడా ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఏదో ఉందో మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు అయితే ఉన్నారు కాబట్టి దీని మీద చర్చోపచర్చలు జరిపి ఆ తర్వాతనే నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం ఈ తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ఈ డబ్బులు మాత్రం జనవరి నెలలో పడే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతుంది.